Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే రామరాజు కుటుంబం అంతా కూడా వరలక్ష్మి వ్రతం జరుపుకుంటూ చాలా సంతోషంగా ఉంటారు. ఇంతలోనే పూజారి గారు, చూడండమ్మా మీ నగలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టండి అని పూజారి గారు చెప్పగానే అప్పుడు అందరూ శ్రీవల్లి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇక ప్రేమ నర్మద ఇద్దరు శ్రీవల్లి దగ్గరికి వచ్చి, అక్క నగలు తీసుకురాపో అని చెప్పి ఇక నర్మద ప్రేమ గదిలోకి వెళ్ళి తన నగలు తీసుకువస్తారు. ఇక శ్రీవల్లి మాత్రం తన గదిలోకి వెళ్ళి డోర్ వేసుకొని ఇక చాలా బాధపడుతూ ఉంటుంది. నా జీవితం నాశనం అయిపోయినట్టే, ఈ నగలు ఇప్పుడు పూజలో పెడితే ఇవి రోల్డ్ గోల్డ్ అని తెలిసిపోతుంది. ఇక బావ మాత్రం నా మొహం కూడా చూడడు అని చెప్పి శ్రీవల్లి బాధపడుతూ ఉంటే అప్పుడు భాగ్యం, చూడమ్మి నువ్వేమీ బాధపడకు, ఏదో ఒకటి ఆలోచిస్తాను అని చెప్పి భాగ్యం అంటూ ఇక ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే భాగ్యానికి ఒక ఆలోచన వస్తుంది. వెంటనే ఒక చెంబు తీసుకొచ్చి ఆ నగలన్నీ ఆ చెంబులో పెట్టి రాడ్డుతో చెంబుని దగ్గరికి కొడుతుంది. ఇక ఆ కలశంలో నగలు పెట్టి శ్రీవల్లి ఆ కలశాన్ని తీసుకొని వరలక్ష్మి రథం దగ్గరికి వస్తుంది. అది చూసిన ప్రేమ నర్మద, ఇదేంటి నగలు ఇలా తెస్తుందేంటి అని చెప్పి ఇక ఆ కలశం మీద ఉన్న క్లాత్ తీసి చూసేసరికి అక్కడ కలశం కనిపిస్తుంది. అది చూసిన నర్మద, ఏంటక్కా నగలు తీసుకురమ్మంటే కలశం తీసుకొచ్చావేంటి అనగానే అప్పుడు శ్రీవల్లి, లేదు నా నగలు ఈ కలశంలోనే ఉన్నాయి అని చెప్పడంతో ఇక నర్మద, చూడక్క ఆ నగలు బయటికి తీయి అంటూ ఉంటుంది. ఇక శ్రీవల్లి బయటికి తీయబోతూ ఉంటే అవి ఎంతకీ రాకపోవడంతో ఇక భాగ్యం చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక నర్మదా ప్రేమ, చూసావాక్క ఈ శ్రీవల్లి ఎంత ప్లాన్ వేసిందో, ఆ నగలు ఇందులో పెట్టి కావాలనే ఆ కలశాన్ని దగ్గరికి కొట్టారు. ఇప్పుడు ఆ నగలు రాకపోతే మావయ్య ఇక శ్రీవల్లి నగల గురించి బయటపడదని వీళ్ళు నమ్మకం. ఎలాగైనా ఈ నగలని బయటికి తీయాలక్క అని ప్రేమ అంటుంది. అప్పుడు నర్మద, సరే ప్రేమ ఆ నగలు నువ్వు తీయి అనగానే ఇక ప్రేమ ఆ కలశం తీసుకొని ఆ నగలని బయటికి తీస్తూ ఉంటుంది. ఇంతలోనే పూజారి గారు, అమ్మా ఆ నగలు బయటికి రాకపోయినా పర్వాలేదు, అది కలశాన్ని ఇక్కడ పెట్టండి, పూజ జరిపిస్తాను, ఆ కలశం మీద పసుపు కుంకుమ వేసినా సరే పూజ జరిగినట్టే అని పూజారి గారు చెప్పగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి భాగ్యం చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక ప్రేమ నర్మద చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. చూసావాక్క ఆ భాగ్యం ఎంత ప్లాన్ వేసిందో, ఈ నగల గురించి ఎవరి దగ్గర బయట నిజం తెలియకూడదని ఇలా కావాలనే చేశారక్క అని ప్రేమ అనగానే అప్పుడు నర్మద, చూడు ప్రేమ, ఇప్పుడు ఈ నగలతో తప్పించుకుంటే ఏమి కాదులే, ఇప్పుడు ఎలాగైనా వాళ్ళు ఇంట్లో నుంచి బయటికి వెళ్తారు కదా, ఇక వాళ్ళని మనం ఫాలో చేస్తే వాళ్ళ గురించే నిజం తెలిసిపోతుంది అని చెప్పి ప్రేమ నర్మద అనుకుంటూ ఉంటారు. ఇంతలోనే వరలక్ష్మి వ్రతం పూర్తి అవుతుంది. ఇక కాసేపటి తర్వాత భాగ్యం శ్రీవల్లితో, అమ్మి మేము ఇంటికి వెళ్తాం, కానీ ఆ నర్మదా ప్రేమ ఇద్దరు మమ్మల్ని ఫాలో చేస్తున్నారు, మా వెనకాలే వచ్చి మా నిజాన్ని తెలుసుకోవాలనుకుంటున్నారు, ఎలాగైనా వాళ్ళిద్దరి నుండి తప్పించుకొని పారిపోవాలి అని చెప్పి భాగ్యం అనగానే అప్పుడు శ్రీవల్లి, అమ్మి నువ్వేమి కంగారు పడకు, ఆ నర్మదా ప్రేమ రేపు ఉదయాన్నే డ్యూటీకి వెళ్తారు, వాళ్ళు వెళ్ళిన తర్వాత నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోదువు అని శ్రీవల్లి చెప్పగానే ఆ మాటలు విన్న భాగ్యం సరే అమ్మి అని అంటుంది. ఇంతలోనే ఉదయం అవుతుంది. అందరూ కూడా టిఫిన్ చేసి ఎవరి పనులోకి వాళ్ళు వెళ్తూ ఉంటారు. ఇక అది గమనించిన భాగ్యం, అమ్మి ఆ నర్మదా ప్రేమ బయలుదేరుతున్నారు, ఇక వాళ్ళు వెళ్ళగానే నేను మీ నాన్న ఇక్కడి నుంచి వెళ్తాం అని భాగ్యం అంటుంది. అప్పుడు శ్రీవల్లి సరే అమ్మి అని అంటారు. ఇక నర్మదా ప్రేమ ఇద్దరు కూడా కాలేజీకి డ్యూటీకి వెళ్ళినట్టే వాళ్ళ ముందు నటించి వెళ్ళి ఒక చోట దాక్కుంటారు. ఇక అది గమనించిన భాగ్యం, అమ్మి వాళ్ళిద్దరూ వెళ్ళిపోయారు, ఇక మేం బయలుదేరుతున్నాం అని చెప్పి భాగ్యం తన భర్త ఇద్దరూ కూడా రోడ్డు మీదకి వచ్చి ఆటో కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలో ఆటో వస్తుంది. ఇక ఇద్దరూ కలిసి ఆ ఆటోలో తన ఇంటికి బయలుదేరుతూ ఉండగా అది గమనించిన నర్మద, పదప్రేమ, ఈ రోజుతో ఆ భాగ్యం తన భర్త ఇద్దరి నిజస్వరూపం తెలిసిపోతుంది అని చెప్పి ఇక నర్మదా ప్రేమ ఇద్దరు కూడా భాగ్యంని ఫాలో చేస్తూ వెళ్తూ ఉంటారు. ఇక భాగ్యం తన ఇంటి దగ్గర దిగి, పదండి వెంటనే ఈ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోదాం, లేకపోతే ఆ నర్మదా ప్రేమ మనల్ని ఎక్కడ పట్టుకుంటారో అని భయంగా ఉంది అని భాగ్యం తన భర్త ఇద్దరూ కూడా ఇల్లు ఖాళీ చేసి సామాన్లన్నీ ఇక ఆటోలో ఎక్కిస్తూ ఉంటారు. ఇంతలోనే నర్మదా ప్రేమ అక్కడికి వస్తారు. ఇక ఏంటి పిన్ని, మా గురించి నీ గురించి మాకు నిజం తెలిసిపోతుందని ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతున్నట్టున్నావు అని నర్మద అనగానే ఆ మాటలు విన్న భాగ్యం తన భర్త ఇద్దరూ కూడా ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇక నర్మద ఇంట్లోకి వచ్చి, పిన్ని ఇల్లు బాలే ఉంది, అయినా మీరు కోటీశ్వర్లు కదా, ఆస్తిపరులు కదా, మీ ఇల్లు పెద్ద మేడగా ఉండాలి కానీ ఇదేంటి పెంకుటింట్లో ఉంటున్నారు అని నర్మద అనగానే అప్పుడు భాగ్యం చాలా కోపంగా నర్మద వైపు చూస్తూ, ఏంటి ఏం చేస్తున్నారు మీరిద్దరూ కలిసి మా నిజ స్వరూపాన్ని బయట పెట్టాలని మమ్మల్ని ఫాలో చేస్తూ మా ఇంటికి వచ్చారా? చూడు, నేను ఎలాంటి దాన్నో నీకు తెలియదు, నేను తలుచుకుంటే మిమ్మల్ని లేకుండా చేస్తాను. ఈ విషయం ఎవరి ముందైనా బయట పెడితే మిమ్మల్ని చంపేస్తాను అని భాగ్యం బెదిరిస్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న నర్మద, చూడు పిన్ని, ఇన్ని రోజులు నువ్వు మమ్మల్ని బెదిరించావు, అయినా నేను ఊరుకోలేదు. ఇప్పుడు చూడు, ఈ నిజాన్ని వెంటనే మా మామయ్య దగ్గరికి వెళ్ళి నిజాన్ని చెప్పి మీ నిజ స్వరూపం అందరి ముందు బయట పెడతాను అని చెప్పి ఇక నర్మదా ప్రేమ అని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. అది గమనించిన భాగ్యం, చూడు ఇప్పుడు నువ్వు వెళ్ళి మీ మామయ్యకి చెప్పినా మీ మామయ్య నమ్మరు, ఎందుకంటే నేను అలా నమ్మించి మోసం చేశాను కాబట్టి అని భాగ్యం అనగానే అప్పుడు ప్రేమ, చూడు పిన్ని, అవును నేనిప్పుడు చెప్పినా మా మామయ్య నమ్మే పరిస్థితుల్లో లేరు, ఎందుకంటే శ్రీవల్లి నువ్వు మా మావయ్యని అత్తయ్యని అలా నమ్మించి నమ్మక ద్రోహం చేశారు. అందుకే నువ్వు మాట్లాడుతున్న మాటలన్నీ నేను వీడియో తీశాను. ఈ వీడియో మావయ్యకు చూపిస్తే నిజం తెలిసిపోతుంది. ఇక శ్రీవల్లిని మెడపట్టుకొని బయటికి గెంటేస్తారు అని చెప్పి ఇక నర్మదా ప్రేమ ఇద్దరూ కూడా అక్కడి నుంచి బయలుదేరుతూ ఉంటారు. ఇక అది గమనించిన ఆనందరావు, ఏంటే ఇలా జరిగిందేంటి, అయినా ఈ నర్మదా ప్రేమ ఇద్దరికంటా పడకుండా మనం ఇంటికి వచ్చేసాం కదా, వీళ్ళు ఎక్కడ ఉండి చూసారే, అయినా వీళ్ళేంటే మన అమ్మాయి జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నారు అని చెప్పి ఇక ఆనందరావు భాగ్యం అనుకుంటూ ఉంటారు. ఇక భాగ్యం, ఏమో అయ్యా ఇప్పుడు మాత్రం నాకు ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదు అని చెప్పి భాగ్యం అనుకుంటూ ఉంటుంది. ఇక నర్మదా ప్రేమ ఇంటికి వస్తారు. హాల్లో కూర్చున్న రామరాజును చూసి, మావయ్య మీతో మాట్లాడాలి అని నర్మదా అనగానే అప్పుడు రామరాజు, ఏంటమ్మా ఇంట్లో ఏ సమస్య వచ్చినా మీ అత్తయ్యకి చెప్పమని చెప్పాను కదా, నాతో మాట్లాడడానికి ఏముంది అని రామరాజు అనగానే అప్పుడు నర్మద, చూడు మామయ్య, నేను శ్రీవల్లి అక్క గురించి వాళ్ళ పుట్టింటి గురించి మాట్లాడాలి, ముఖ్యమైన విషయం గురించే మాట్లాడాలి అని చెప్పి నర్మద అంటుంది. ఆ మాటలు విన్న రామరాజు ఆశ్చర్యంగా చూస్తూ, వాళ్ళ పుట్టింటి గురించి మాట్లాడడానికి ఏముందమ్మా అని రామరాజు అంటాడు. అప్పుడు ప్రేమ, అవును మావయ్య, ఇన్ని రోజులు ఆ శ్రీవల్లి భాగ్యం మనల్ని నమ్మించి మోసం చేశారు, నమ్మక ద్రోహం చేశారు మావయ్య అని ప్రేమ అంటుంది. అప్పుడు రామరాజు, అమ్మ ప్రేమ, ఏం మాట్లాడుతున్నావో నీకు తెలుస్తుందా? చూడు, శ్రీవల్లి ఈ ఇంటి పెద్ద కోడలు, నా కోడలి పుట్టింటి గురించి అలా మాట్లాడడం తప్పు అని రామరాజు అంటాడు. అప్పుడు నర్మద, తప్పే మావయ్య, కానీ వాళ్ళు చేసిన మోసం గురించి మీకు తెలిస్తే ఎవరిది తప్పో మీకే అర్థమవుతుంది. అయినా ఈ శ్రీవల్లి వాళ్ళకి ఎలాంటి ఆస్తులు అంతస్తులు లేవు, ఫైనాన్స్ బిజినెస్ అంతకన్నా లేదు. కానీ ఆ భాగ్యం తన కూతురు గొప్పింటి కోడలు కావాలని ఈ నిజాన్ని మన దగ్గర దాచిపెట్టి మా శ్రీవల్లిని చందు బావకిచ్చి పెళ్లి జరిపించింది. నిజానికి వాళ్ళు డబ్బున్న వాళ్ళు కాదు మావయ్య, వాళ్ళు రోజు టిఫిన్లు ఇడ్లీ దోశ అమ్ముకొని వచ్చిన డబ్బుతో జీవితం గడుపుతున్నారు. అలాంటి నిజాన్ని దాచిపెట్టి అక్కని బావకిచ్చి పెళ్లి చేశారు మావయ్య. ఈ నిజాన్ని నేను ఇప్పుడే తెలుసుకున్నాను అని ప్రేమ నర్మద అంటుంది. ఆ మాటలు విన్న రామరాజు, అమ్మ శ్రీవల్లి, ఏంటమ్మా నర్మద ఏంటి మీ పుట్టింటి గురించి ఇలా అన్నీ తెలిసినట్టే మాట్లాడుతుంది అని రామరాజు అనగానే అప్పుడు శ్రీవల్లి, అవును మావయ్య, నువ్వు నాకు ఈ ఇంటి బాధ్యతలు అప్పచెప్పడం మొదటి నుంచి నర్మదకి ప్రేమకి ఇష్టం లేదు. నిన్ను నీ ముందు నన్ను ఎలా అవమానించాలనా అనుకొని ఈ నర్మద ప్రేమ నీ ముందు నన్ను ఇలా అవమానిస్తున్నారు, బాధ పెడుతున్నారు, వీళ్ళిద్దరూ ఒక్కటయ్యి నన్ను ఒంటరిదాన్ని చేస్తున్నారు అని చెప్పి శ్రీవల్లి అంటుంది. అప్పుడు నర్మద, చూడక్క, ఈ మాయ మాటలతోనే ఇంట్లో వాళ్ళందరినీ మోసం చేశావు, బావగారిని కూడా మోసం చేశావు. మావయ్య, శ్రీవల్లి అనుకున్నట్టు మనం అనుకున్నట్టు మంచిది కాదు. వాళ్ళ అమ్మ నాన్న తను అందరూ కలిసి మోసం చేసి ప్లాన్తోనే మన ఇంట్లో అడుగుపెట్టారు. బావని వాళ్ళ అన్నదమ్ములతోని విడదీసి ఒంటరి వాణ్ణి చేసి ఇంట్లో నుంచి తీసుకువెళ్ళాలి, ఆస్తి సొంతం చేసుకోవాలని శ్రీవల్లి వాళ్ళ అమ్మ ప్లాన్ అని చెప్పగానే ఆ మాటలు విన్న రామరాజు వేదవతి ఒక్కసారి షాక్ అయిపోతారు. ఇక వెంటనే శ్రీవల్లి, లేదు మావయ్య, ఈ నర్మద మాటలు నమ్మొద్దు, కావాలనే నా మీద అబద్ధం చెప్తుంది అని శ్రీవల్లి అనగానే అప్పుడు నర్మద, చూడండి మావయ్య, ఒక్కసారి ఈ వీడియో చూసిన తర్వాతనైనా శ్రీవల్లి గురించి నిజం తెలుసుకోండి అని చెప్పి ఇక నర్మద తన దగ్గర ఉన్న ఆ వీడియోని తీసి రామరాజుకి ఇస్తుంది. అది చూసిన రామరాజు ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఇక వెంటనే, ఏంటమ్మా ఈ వీడియో చూసిన తర్వాత కూడా ఇక నేను నమ్మకుండా ఎలా ఉంటాను? చూడు, మీరు చేసిన మోసం ఇక చాలు అని రామరాజు అంటాడు. ఇక ఆ మాటలు విన్న చందు వెంటనే రామరాజు దగ్గరికి వచ్చి చేతులు పట్టుకొని, నానా నన్ను క్షమించండి నానా, ఈ శ్రీవల్లి మాటలు నమ్మి నేను కూడా మోసపోయాను. పెళ్లి ఖర్చుల కోసం నా దగ్గర 10 లక్షల రూపాయలు తీసుకొని ఇంకా వరకు తిరిగి ఇవ్వలేదు అని చందు అనగానే అప్పుడు రామరాజు, అయినా అంత డబ్బు నీ దగ్గరెక్కడిదిరా, నువ్వెలా తెచ్చిచ్చావు అని రామరాజు అనేసరికి అప్పుడు చందు, నానా ఈ శ్రీవల్లి భాగ్యం ఇద్దరు ఫైనాన్స్లో లాస్ వచ్చిందని పెళ్లి జరగదని చెప్పడంతో ఇక నేను ఈ పెళ్లి ఆగిపోతే నువ్వు ఎక్కడ బాధపడతావోనని సేటు దగ్గర 10 లక్షల రూపాయలు తెచ్చి శ్రీవల్లి వాళ్ళకి ఇచ్చాను. కానీ నెల రోజుల్లో తిరిగిస్తానన్న డబ్బు ఇంతవరకు తిరిగి ఇవ్వకపోగా ఇక బ్లాంక్ చెక్ ఇచ్చి నన్ను మోసం చేశారు నానా అని చందు అంటాడు. ఇక మాటలు విన్న రామరాజుకి చాలా కోపం వస్తుంది. ఒరే, డబ్బు లేకపోయినా పర్వాలేదు, కానీ ఇలా మోసం చేసే వాళ్ళని అస్సలు నమ్మకూడదు. వెంటనే పోలీసులకి ఫోన్ చేసి శ్రీవల్లిని భాగ్యాన్ని అరెస్ట్ చేయించాలి అని రామరాజు అంటాడు. ఇక మాటలు విన్న శ్రీవల్లి వెంటనే రామరాజు కాళ్ళు పట్టుకొని, మావయ్య నన్ను క్షమించు మావయ్య, నేను మోసం చెయ్యాలని కాదు, చందు బావ మీద ఉన్న ఇష్టంతో నాకు బావకి పెళ్లి జరగాలని ఇలా చెప్పవలసి వచ్చింది. దీనికంతటి కారణం మా అమ్మే. ఈ నిజాన్ని ఆ రోజే మీతో చెప్పాలనుకున్నాను, కానీ మా అమ్మ మాత్రం ఈ నిజాన్ని మీతో చెప్పనివ్వలేదు. నన్ను క్షమించండి మావయ్య అని చెప్పి శ్రీవల్లి రామరాజు కాళ్ళు పట్టుకొని బ్రతిమిలాడుతూ ఉంటుంది. ఆ మాటలు విన్న వేదవతి, ఒరే చందు, ఇంకా చూస్తావేంట్రా, ఈ శ్రీవల్లి ఆ భాగ్యం లాంటి వాళ్ళు బయట ఉండడం అంత మంచిది కాదు అని చెప్పి ఇక వేదవతి అంటూ ఉంటే అప్పుడు ఇంతలోనే శారదాంబ అక్కడికి వచ్చి, చూడు రామరాజు, అసలు నీ పెద్ద కోడలు చాలా తెలివి కలది. ఎందుకంటే తన పుట్టింటి వాళ్ళు పెట్టిన నగలు రోళ్ళు గోళ్ళని తెలిసి కూడా అది మిమ్మల్ని మోసం చెయ్యాలని ఆ నగలు ప్రేమ దాంట్లో పెట్టి మా ఇంటికి వచ్చేలా చేసింది. ఇప్పుడు ప్రేమ నగల్లో తన నగలు కూడా కలిశాయి. ఈ నగలు రోళ్ళు గోళ్ళు అని శారదాంబ చెప్పగానే ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారి స్టన్ అయిపోతాడు. ఇక వెంటనే రామరాజు ఆలోచిస్తూ ఉండగా ఇంతలో రామరాజుకి ఒక ఆలోచన వస్తుంది. అందుకే వరలక్ష్మి వ్రతం రోజు ఆ నగల గురించి ఎక్కడ బయటపడుతుందోనని వాళ్ళ అమ్మ తను ఒక నాటకమాడారు. అందుకే ఆ నగలని కలశంలో పెట్టి ఆ నగలు బయటికి రాకుండా చేసి పూజలో ఆ నగలు పెట్టకుండా చేశారు. ఇదంతా వీళ్ళు కావాలనే చేశారు అని చెప్పి రామరాజు అంటూ, అరే చందు ఇంకా చూస్తావేంట్రా, వెంటనే ఎస్ఐకి ఫోన్ చేసి భాగ్యంని శ్రీవల్లిని అరెస్ట్ చేయించు అని రామరాజు అంటాడు. ఇక ఆ మాటలు విన్న చందు తన ఫోన్ తీసి వెంటనే ఎస్ఐకి ఫోన్ చేస్తాడు. చందు నుండి ఫోన్ రావడంతో ఎస్ఐ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి సార్ అనగానే అప్పుడు చందు జరిగిన విషయం మొత్తం కూడా ఎస్ఐతో చెప్తాడు. ఇక దాంతో ఎస్ఐ వెంటనే ఇంటికి వచ్చి శ్రీవల్లి భాగ్యంని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తారు. ఇక అది చూసిన శ్రీవల్లి బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అది చూసిన నర్మదా ప్రేమ చాలా సంతోషపడుతూ ఉంటారు. ఏంటక్క ఎన్ని రోజులు నువ్వు మమ్మల్ని ఎలా బాధ పెట్టావో ఒక్కసారి గుర్తుకు తెచ్చుకో చూడు. ఇక నుండైనా ఈ మోసాలు ఈ వేషాలు ఆఫ్ చేస్తేనే నీ జీవితం సరిగ్గా ఉంటుంది అని చెప్పి ప్రేమ నర్మద అనుకుంటూ ఉంటారు. ఇక భాగ్యం మాత్రం నర్మద ప్రేమ మీద చాలా కోపంతో రగిలిపోతూ ఇక శ్రీవల్లి భాగ్యం నిజ స్వరూపాన్ని తెలుసుకున్న రామరాజు కుటుంబం మొత్తం చాలా బాధపడుతూ ఉంటారు. ఇక అది చూసిన శారదాంబ భద్రావతి మాత్రం చాలా కోపంతో, చూసావమ్మా ఆ రామరాజుగాడు నా చెల్లెల్ని తీసుకువెళ్ళి మాకు ఎంతో బాధను మిగిల్చాడు. అలాగే ఆ ధీరజ్ గాడు కూడా నా మేనకోడల్ని తీసుకువెళ్ళి ఈ ఇంట్లో ప్రశాంతత లేకుండా చేశాడు. కానీ ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఇలా గొడవలు జరుగుతూ ఉంటే చూస్తూ చాలా సంతోషంగా ఉంది. ఆ రామరాజుకి ఇలాగే జరగాలి, ఎప్పుడు వాళ్ళ కుటుంబం ఇలా గొడవలతో బాధపడుతూ ఉండాలి, అది చూసి నేను చాలా సంతోషపడతాను అని చెప్పి భద్రావతి అంటూ ఉంటే ఆ మాటలు విన్న శారదాంబ చాలా కోపంతో, ఏంటే అక్కడ ఉన్నది నీ చెల్లెలు, నీ చెల్లెలు కుటుంబం అంతలా బాధపడుతూ ఉంటే నువ్వు ఎలా సంతోషంగా ఉండగలుగుతున్నావే అని శారదాంబ అనేసరికి అప్పుడు భాగ్యం, చూడమ్మా అది నా చెల్లెలు ఒకప్పుడు, ఆ రామరాజు గారిని పెళ్లి చేసుకున్న తర్వాత అది నా చెల్లెలు కాదు, అది ఎప్పుడో చనిపోయింది అని చెప్పి ఇక భద్రావతి శారదాంబతో అంటూ ఉంటుంది. ఈ విధంగా భాగ్యం శ్రీవల్లి ప్లాన్ని తిప్పికొట్టి ఇక భాగ్యం శ్రీవల్లి నిజ స్వరూపాన్ని రామరాజు ముందు బయటపెట్టి శ్రీవల్లిని పోలీసులకు పట్టించిన నర్మద. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.